వైసీపీ సర్కార్లో జరిగిన మరో భాగోతం అని ఒక న్యూస్ వచ్చింది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఐదేళ్ల పాటు వైసీపీ సర్కార్ పాల్పడిన నిర్వాకాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. ఏబిఎన్ ఎఫెక్ట్తో తాజాగా మరో భాగవతం బయటపడ్డది. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఆడ వైఎస్ఆర్సీపీ వెంబడి పడతాడు, ఈడ బీజేపీ వెంబడి పడతాడు, గంతే ఇక ఈ రెండే. మా జోలికైతే రాకు, ఏబిఎన్ రాధాకృష్ణకి చెప్తున్నాం. ఎందుకంటే మా జోలికి, నరేంద్ర మోడీ గారి జోలికి కానీ బీజేపీ జోలికి వచ్చిన వాళ్ళు కూడా ఎవరు కూడా సక్రమంగా బాగుపడలే. మీకు తెలుసు నరేంద్ర మోడీ జోలికి వచ్చిండు, కేసీఆర్ దెబ్బతిన్నాడు. మీకు తెలుసు నరేంద్ర మోడీ జోలికి వచ్చిండు, ఆపోడు దెబ్బతిన్నాడు. మీకు తెలుసు నరేంద్ర మోడీ దెబ్బ జోలికి వస్తే ఇండియా కూటమి దెబ్బతిన్నది. అయోధ్య జోలికి వస్తే ఇండియా కూటమి విచ్ఛిన్నమైంది. మూడోసారి కూడా ప్రధానమంత్రి అయిలో ప్రధాని సీట్లో కూర్చున్నారు నరేంద్ర మోడీ గారు. కూల్గా పోతాడు అనుకున్నారు, కానీ మళ్ళీ స్టార్ట్ అయిన ఈడీ దాడులు స్టార్ట్ అయిన అరెస్టులు స్టార్ట్ అయిన కూల్గా పోయే ప్రసక్తి లేదు. ఎన్కౌంటర్లు కూడా స్టార్ట్ అయిన టెర్రరిస్టుల మీద ఎక్కడ కూడా కూల్గా పోయే పరిస్థితి లేదు. ఖచ్చితంగా టెర్రరిస్టుల ఏరివాత ఏరి ఏరివేత ఉంటుంది. మన దేశంలో జరిగే అవినీతి అధికారుల మీద కంపల్సరీ చర్యలు తీసుకోవడం ఉంటుంది. ఎక్కడగా నరేంద్ర మోడీ స్లోగా పనిచేసే పరిస్థితి లేదు. ఈ ఈ నెల వాలంటీర్లు, గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది జీతంతో పాటు సాక్షి పేపర్ బిల్లుగా రూపాయలు రెండు వందలతో కలుపుకొని మొత్తం ఐదు వేల రెండు వందల చొప్పున ప్రభుత్వ నిధుల నుంచి కట్ అయింది. జీతంతో పాటు పేపర్ బిల్లును కూడా సిఎఫ్ఎంఎస్లో అప్లోడ్ చేశారు. అయితే ఈ విషయాన్ని ఏబిఎన్ ఆంధ్రజ్యోతి బయటపెట్టింది. దీంతో ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ వెంటనే స్పందించారు. సాక్షి పేపర్ బిల్లును జీతాల బిల్లుతో అప్లోడ్ చేయడం ఏమిటని, సాక్షి పేపర్ పైసలు కూడా దొబ్బిలు కదరా ఆంధ్రప్రదేశ్లో. సాక్షి పేపర్ కూడా బిల్లు దొబ్బడం అంటే ఇది పెద్ద దెబ్బ, ఇంకా అయిపోయింది. మీరు ఖచ్చితంగా సాక్షి పేపర్ మీద చర్యలు తీసుకోవాలి. సాక్షి పేపర్ సాక్షి పేపరు పొట్లం కట్టుకునేందుకు పనిచేయదు సాక్షి పేపరు. వాస్తవం చెప్పాలంటే మొత్తం వైఎస్ రాజశేఖర రెడ్డి బొమ్మ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి బొమ్మనే ఉంటుంది. ఏమైనా ఉండదా? అందులో బీజేపీ మంచి పని చేసిందని సూత్రాలంటే ఒక్కసారి రాసింది కూడా కనబడదు. నమస్తే తెలంగాణ కూడా బ్రోచరే, పొట్లం కట్టుకునే పేపరే అది కూడా. ఆంధ్రప్రదేశ్ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నారా లోకేష్కు అభినందనలు తెలిపిన తల్లి భువనేశ్వరి. అప్పగించిన బాధ్యతలు సమర్థవంతంగా నిర్వి నిర్వర్తిస్తాననే నమ్మకం ఉంది. రాష్ట్రంలో విద్యను మెరుగుపరిచి IT సామర్థ్యాన్ని పెంచేందుకు కృషి చేయాలని ఆకాంక్ష. భువనేశ్వరి తల్లి మొత్తం కళ్ళకు నీళ్ళు వచ్చినాయి, తల్లికి సంతోషం అనిపించింది. ఎందుకంటే ఎవరిదైనా కుటుంబమే. చంద్రబాబు నాయుడిని అక్రమ అరెస్ట్ చేసిండు జగను. ఇవాళ జగన్ బతికి ఏమైంది? జగన్ ఏమన్నా నేను తలుచుకుంటే నీకు మొత్తం నీకు అది లేదు, ఏది నీకు నేను తలుచుకుంటే మీకు ప్రతిపక్షమే లేకుండా అని చేసిండు. ఆయనే ప్రతిపక్షం లేకుండా పోయిండు. వాళ్ళే ఇంకా ప్రతిపక్షం ఉండే, చాలా మంది ఉండే. అందుకనే కర్మ ఫలితం అంటారు దీన్ని. ఎక్కువ రెచ్చిపోవద్దు. నేను ఇప్పుడున్న ఈ అధికార పార్టీకి కూడా ఇక్కడ తెల తెలంగాణలో ఉన్న అధికార పార్టీకి కూడా చెప్తా ఉన్నా, రెచ్చిపోవద్దు, ఎక్కువ రెచ్చిపోవద్దు. ఎవరు ఎల్లకాలం కాదు, ఈ భూమి మీద ఎవరు శాశ్వతం కాదో, పదవులు ఎవరికి శాశ్వతం కాదు. చచ్చిపోయేంత వరకు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉండడు, గుర్తుపెట్టుకోండి. అది కూడా గుర్తుపెట్టుకోండి. ఎవరైతే సామాన్య ప్రజలకు న్యాయం చేస్తారో వాళ్ళు చరిత్రలో నిలిచిపోతారు. నేను చెప్తున్నా కదా, ఈ రివెంజ్ పాలిటిక్స్ పక్క పెట్టి ప్రజాపాలన మీద దృష్టి పెట్టాలి. పేరుకే ప్రజాపాలన పెట్టిండ్రు తప్పితే ప్రజాపాలన ఎక్కడ లేదు. ఎవరు కంప్లైంట్ చేసినా చర్యలు లేవు. కరెంటు కోతలు చాలా ఉన్నాయి. కరెంటు కోతలు ఉన్నాయంటే కేసులు పెట్టుడు. రోజుకు పదిసార్లు కరెంటు పోతుందా, ట్రిప్ అవుతుందా? ఎక్కడ పోయింది మన వ్యవస్థ? ఈ ప్రభుత్వం రాగానే ఎక్కడ పోయింది? ఆయన బిల్లులు వేసి చంపేది, నువ్వు కరెంట్ లేకుండా చంపు. మొత్తానికైతే ప్రజలను చంపుడు కోసం మీరు డిసైడ్ అయిపోయారు. ఎంత ఇబ్బంది అనిపిస్తూ ఉన్నది మిత్రులారా, ఎంత ఎక్విప్మెంట్ ఖరాబ్ అవుతుంది, ఎంత డిస్టర్బెన్సు. ఇవాళ ఈ రోజులలో కరెంట్ అనేది ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఈ కరెంటు మీద దృష్టి పెట్టదు. సోలార్ మీద ఎందుకు దృష్టి పెడతలేదు రేవంత్ రెడ్డి? ఎందుకంటే కరెంట్ అమ్ముకుంటే పైసలు వస్తాయి, ఆ పైసలతో ప్రభుత్వాన్ని నడపచ్చనా? కరెంటును ఉత్పత్తి చేయి, పైసలు వస్తాయి రేవంత్ రెడ్డి. ఇది నేను ఇచ్చే మంచి సూచన. ప్రతి ఒక్కరు కూడా సోలార్ మన సూర్యఘర్కు మారండి అండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సోలార్ ప్యానల్ పెట్టుకోండి, మీకే డబ్బులు వస్తాయి.